నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో రవాణా శాఖ నిర్వహించిన super G S T super saving motor cycle ఆటోలతో అవగాహన ర్యాలీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై ర్యాలీని ప్రారంభించారు. అనంతరం Kakinada assistant motor vehicles inspector Kasi Visweswararao అధ్యక్షతన జరిగిన సభలో నవీన్ ప్రసంగిస్తూ, ఈరోజు దేశ ప్రజలందరికీ ఉపయోగపడేలా తీసుకొచ్చిన జీఎస్టీ టూ పాయింట్ జీరో వల్ల ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుందని, దీనిపై అందరూ ప్రచారం నిర్వహించాలని అన్నారు. రవాణా, లాజిస్టిక్ రంగానికి కూటమి ప్రభుత్వం సూపర్ గిఫ్ట్ ఇచ్చిందని, వాహనాల కొనుగోలు, నిర్వహణ ఖర్చు తగ్గిందని, సులభమైన పన్ను, వేగవంతమైన రవాణాకు ఈ జీఎస్టీ టూ పాయింట్ జీరో ఉపయోగపడుతుందని, దీనివల్ల శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థ ఏర్పడుతుందని అన్నారు. Assistant motor vehicles inspector Kasi Visweswararao మాట్లాడుతూ, సరుకు రవాణాకు గతంలో ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ ఉంటే ఇప్పుడు పద్దెనిమిది శాతానికి తగ్గించారని, బస్సులు, మినీ బస్సులు గతంలో ఇరవై ఎనిమిది శాతం ఉంటే ఇప్పుడు పద్దెనిమిది శాతానికి తగ్గించారని, రైలు, మల్టీ మోడల్ రవాణాకు గతంలో పన్నెండు శాతం జీఎస్టీ ఉంటే ఇప్పుడు ఐదు శాతానికి తగ్గించారని, ట్రాక్టర్లు గతంలో పన్నెండు శాతం ఉంటే ఇప్పుడు ఐదు శాతానికి తగ్గించాలని, వాహనాలు, విడి భాగాలు మరియు ఇతర వ్యాపార కొనుగోలుపై జీఎస్టీ తగ్గించడం జరిగిందని, దీనివల్ల సరళమైన పన్ను విధానంతో తక్కువ ఖర్చుతో పూర్తి సామర్థ్యంతో సేవలందించే అవకాశాలందరికీ కల్పించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో అడప భరత్, ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్త కొండబాబు, ఎంపీ తోట రవి, పాండురంగి రాంబాబు, దేవరపల్లి మూర్తి, మారిశెట్టి రాధ, పాలకుర్తి సురేష్, రేఖ, బుల్లిరాజు, బోండా రాజేష్, పీలా మహేష్, వాణిజ్య పన్నుల శాఖ అధికారులు దుర్గారావు, రాజా, జగ్గంపేటలో గల ఐదు ఆటో యూనియన్ అధ్యక్షులు గుంపాన దొరబాబు, వట్టిపల్లి దుర్గాప్రసాద్, రాయుడు వెంకటరమణ, కేదాసురాజు, మంజేటి సత్యనారాయణ, గౌరవ అధ్యక్షులు చీకట్ల నాగరాజు, బి సూరిబాబు పాల్గొన్నారు.
అంటే బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు, ఎలా చూడండి.
బడ్జెట్ని వేసుకుంటుంది. ఎలాగంటే నెలకు ఒక ఇరవై వేల రూపాయలు బడ్జెట్ అనుకో, ఆ ఇరవై వేలలో పదిహేను వందల రూపాయల ఆదాయం కలిగిందంటే ఆ పదిహేను వందల పిల్లల ఫీజులకో ఇంకో దానికో ఇంకో దానికో దేనికో దానికి ఉపయోగపడుతుందన్న మంచి సంకల్పంతో ఆలోచించుకున్న చిన్న చిన్న కుటుంబాలు ఎక్కువ కూడా ఈ మన గవర్నమెంట్ కలిగించడానికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you Rambabu గారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఎవరంటే యువకులు, ఉత్సాహవంతులు ఎస్ఎస్ అప్పలరాజు గారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
చూసుకున్నట్టయితే ఏ వ్యాపార వ్యవస్థ కూడా బాగోలేదు. ఏది బాగున్నా సరే ఈ సమాజం అన్నది సైక్లింగ్. ఒకటి బాగుంటే ఒకదాన్ని ఒకదాన్ని అటాచ్ చేసుకుని అందరూ బాగుంటారు. ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఏ వ్యవస్థ బాగోలేదు. బట్టల కొట్టోళ్ళు బట్టల కొట్టోళ్ళ పరిస్థితి అలాగుంది, మెడికల్ షాప్ మెడికల్ షాప్ పరిస్థితి అలాగుంది, మోటార్ ఫీల్డ్ వాళ్ళ పరిస్థితి అలాగుంది. అందరి కూడా ఏ వ్యవస్థ అన్నా సరే ఏదో ఉంటున్నాం, బతుకుతున్నాం, దాన్ని వదలలేక వ్యాపారాలు చేస్తున్నారు. ఇందాక సురేష్ గారు చెప్పినట్టు మాల్స్ వచ్చేసి దానికి అలవాటు పడిపోయి, లేకపోతే ఆన్లైన్లు అలవాటు పడిపోయి జనాలు చిన్న చిన్న వ్యాపారస్తులందరినీ కూడా దెబ్బతీసే పరిస్థితి. ఇది టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఆ అలవాటు చేసుకున్నారు కాబట్టి దాన్ని ఎవరూ కూడా ఏం చేయలేని పరిస్థితి. ఈ ఈరోజు జిఎస్టి తగ్గించడానికి గల కారణం, వాళ్ళు తీసుకోగల నిర్ణయానికి గల కారణం ఇదే. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అన్నా రాష్ట్ర ప్రభుత్వం అన్నా సమాలోచనలు ఆలోచించి ఏ వ్యవస్థ బాగోలేదు, రాష్ట్రం బాగోవాలి, దేశం బాగోవాలి, అందరూ బాగోవాలి, మళ్ళీ పరిమితి చెంది పూర్వ వైభవానికి రావాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. దీన్ని మనం అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అవగాహనతో పాటు ముందుగా అధికారులు వ్యాపారస్తులకి సహకరించాల్సిన అవసరం ఉంది. మీరు వాళ్ళ మీద ప్రెజర్ పెట్టకుండా వాళ్ళకి అవేర్నెస్ కల్పించుకుంటూ, వాళ్ళ ప్రతి వ్యవస్థలోని తప్పులు ఒప్పులు ఉంటాయి, దాన్ని భూతద్దంలో చూడకుండా ఇప్పుడున్న పరిస్థితులకి వాళ్ళకి సహకరించాల్సిన అవసరం ఉంది. మోటార్ ఫీల్డ్కి అయితే మీరు సహకరించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ పరిస్థితి కూడా అగమ్య గోచరంగానే ఉంది. ఖచ్చితంగానే బతకలేక బతుకుతున్నారు మొత్తం అందరూ కూడా. ఈరోజు గవర్నమెంట్ నుంచి వాళ్ళకి సహకారం అందిస్తే రేపు వాళ్ళు మళ్ళీ మంచి భవిష్యత్తు వస్తే మనకి గవర్నమెంట్కి సహకారం అందిస్తారు. కాబట్టి ఒకరికొకరు సహకారం అందించాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనం ప్రతి దాని మీద జిఎస్టీ తగ్గింది ఈరోజు. ఇందాక మూర్తి గారు చెప్పారు, బడ్జెట్ వేసుకుని బతికే వాళ్ళకి చాలా అవసరం ఇది. ఓ పదివేలు పదిహేను వేలు పెట్టి కిరాణా కొనుక్కుంటే దాని మీద పదిహేను వందలు రెండు వేలు మిగులుతుందంటే ఆ రెండు వేలు కూడా వేరే విధంగా ఉపయోగించుకుంటుంది ఆ కుటుంబం. ఈరోజు ట్రాక్టర్ మీద తగ్గింది, రైతుకు ఉపయోగం. అలాగే లారీ మీద తగ్గింది, లారీ యూనియన్ వాళ్ళకి ఉపయోగం. వ్యాన్ల మీద తగ్గింది, వ్యాన్ల వాళ్ళకి ఉపయోగం. బైక్స్ మీద తగ్గింది, బైక్స్ కూడా చాలా అవసరం. ఈరోజు ట్రాన్స్పోర్ట్ ప్రతి ఇంట్లోని కూడా ఒక బండి ఉంటుంది, రెండు బళ్ళు ఉంటున్నాయి, ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరం. దాంతోపాటు టైర్ల మీద తగ్గింది. బండి ఒకసారే కొంటాం మనం, నాలుగైదు సార్లు టైర్లు వేయాల్సిన పరిస్థితి ఉంటుంది. విడి భాగాల మీద జిఎస్టీ తగ్గింది. ఇవన్నీ కూడా తగ్గించారు అంటే మన మీద వాత్సల్యంతో, మన మీద ప్రేమతోటి, మేమందరూ బాగుండాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం కాబట్టి ఇక్కడ వినేసిపోకుండా పది మందికి కూడా అవగాహన కల్పించి మీరు అందరికీ కూడా ఇది ఈ విధంగా కలుగుతుంది, తీసుకున్న నిర్ణయాన్ని అభినందించక తప్పదు కాబట్టి అందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you, thank you.